శాస్త్రి గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు. శాస్త్రి గారు, గుడ్ ఈవినింగ్.
నమస్తే.
సో ఏం జరగబోతోంది? సో ఈ రోజు కూడా ప్రెస్ మీట్ మనం చూసాం. ఈ ప్రెస్ మీట్ లో ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ కి గట్టి వార్నింగ్ కనిపించింది. ఉగ్రవాదుల్ని అంతం చేస్తారా, ఉగ్రవాదులు మీ అంతం చేయమంటారా? మా టార్గెట్ ఉగ్రవాదం మాత్రమే, మీ జోలికి మీరు రావడం లేదు, మీరు మా జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు అన్నది ఒకటైతే గనక మరి కాసేపట్లో అంటే ఓవరాల్ డీజీఎంఓలది భారత్ పాకిస్తాన్లది వాయిదా పడ్డది. దీని వెనకాల గల కారణాలు ఏమై ఉండొచ్చు అండ్ ఇప్పుడు ప్రధాని ఏం చెప్పబోతున్నారు, ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే మన ఆబ్జెక్ట్ డిఫైన్ చేసుకోవాలి. ఇది ఏంటంటే ఇంటర్నేషనల్ అఫైర్స్. మనం ఏదో సరదాగా పాకిస్తాన్ అనుకుని మనం దిగితే కాదు. నేను మీకు పొద్దున్న కూడా చెప్పాను.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు 26,000 మంది చైనీస్, 12,000 మంది ఎయిర్ ఫోర్సు, 14,000 మంది నేవీ వాళ్ళు జాయిన్ అయ్యారు పాకిస్తాన్లో.
చైనా నుంచి.
మొత్తం ఎయిర్ ఫోర్స్ వాళ్ళ పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ని ఆపరేట్ చేసింది చైనీసే. పాకిస్తాన్ లో వాళ్ళు ఏ ఎయిర్ క్రాఫ్ట్ లోనూ అసలు వాళ్ళు లేరు, పాకిస్తానీస్ లేరు, అందరూ చైనీసే. P-10, P-15, P-17, P-15 missiles. ఏంటంటే వాళ్ళ చైనా ఇందులో ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. పాకిస్తాన్ ఆబ్జెక్టివ్ వేరు, మునీర్ ఆబ్జెక్టివ్ వేరు, పాకిస్తాన్ చైనీస్ చైనా వాళ్ళ ప్రెజెన్స్ ఆబ్జెక్టివ్ వేరు. చైనా ప్రెజెన్స్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మన 4 to 6 months engage చేయాలి. మనకు 4 to 6 months engage చేస్తే మనకు ఒక 500 నుంచి 700 డాలర్ బిలియన్ డాలర్ల ఎకానమీ డౌన్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ economy 18 trillion economy becomes 14-15 పడిపోతుందని తెలుస్తుంది. మనకి ఈ 4 months చాలా క్రూషియల్. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఒక హిస్టారికల్ అగ్రిమెంట్కి వచ్చాం ఎవరితో, అమెరికాతో. అది any time another 10 to 15 days లో సైన్ చేయాలి. ఈ టైంలో కనుక ఇండియాని ఎంగేజ్ చేస్తే 4 to 6 months. అందుకే మీరు టర్కీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు.
అవును.
వీళ్ళందరూ ఏంటంటే 26, 27, 28 ఉరికి అని చెప్పి చైనాలో ఒక సిటీ ఉంది. ఆ సిటీలో కలిసి వీళ్ళంతా ప్లాన్ చేశారు. ఎందుకంటే అక్కడ టర్కిష్ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు ఆ సిటీలో. సో వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ కూడా ఉంది. టర్కీ డజంట్ లైక్ because ఎందుకంటే టర్కీకి అనుమానం ఏంటంటే అక్షయ్ చిహ్నని మనం కనుక స్వాధీనం చేసుకుంటే దాని పక్కనే ఈ ప్రదేశం అక్కడ వాళ్ళు ఇండియన్స్ లైక్ చేస్తారు, అక్కడ కూడా వచ్చేస్తుంది ఇండియా అనే ఒక భయం వాళ్ళకి. So there are so many connections are. Prime minister ఆపేసాడా, మీరు ఆపేశారు, మేమంతా చూస్తున్నాం, మీకు అంత బాధ వేసింది, ఇవన్నీ ఆ రకంగా ఉండదు. ఏదో రీజనల్ పొలిటికల్ పార్టీలు ఆయన ఎవరో ఇందాక నేను విన్నాను, ఆయన ఎవరో అలా ఎలా ఆపేశారు, ఇదేదో మీరు నాగార్జున సాగర్ దగ్గర ఆంధ్రప్రదేశ్ పోలీసులను తెలంగాణ పోలీసులు వెళ్దాం అనుకున్నారు ఏంటి?
అది కాదు. 140 కోట్ల మంది ఏమీ మాట్లాడకుండా, అస్సలు ఏమీ మాట్లాడకుండా ప్రైమ్ మినిస్టర్ కింద నిలబడి చేయడం మన ధర్మం, మన కర్తవ్యం.
అంటే మీరు అన్నట్టు సార్ ఇంటర్నేషనల్ గా నిల్చోవాలి, ఇంటర్నేషనల్ నిల్చోవాలి, బట్ దేశంలో జరుగుతున్నటువంటి చర్చను కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుందిగా.
తల్లిదండ్రులు అలాగా మన సంస్కారంలో అలాగా మన సంస్కారంలో తల్లిదండ్రిని ప్రశ్నించే సంస్కారం లేదు. ఈ యుద్ధ సమయంలో తల్లి తండ్రి ఏదైనా అయ్యి ఉంటే అది మోడీయే, అది మోడీయే, ఇంకెవరు కాదు. సో యుద్ధం అయ్యేదాకా మన ప్రశ్నలు చాలా ఉంటాయి. ప్రశ్నలు ఇప్పుడు మనం పెళ్లి జరుగుతా, మన ఇంట్లో పెళ్లి జరుగుతుంటే మన చెల్లెలి పెళ్ళి, మన తమ్ముడి పెళ్ళి, మన అన్నయ్య పెళ్ళితే మనకు ప్రశ్నలు చాలా ఉంటాయి.
అవును.
కానీ మనం ఏం అడగమే. ఎందుకు అడగంటే పెళ్ళి వెళ్ళిపోవాలి, కార్యసాధనం కట్న సాధనం కాదు. అంచేత మీరు ఈ మైండ్ సెట్ని మార్చుకోండి. పొలిటికల్ పార్టీని రిప్రజెంట్ చేయకండి. యుద్ధం అనేది పొలిటికల్ పార్టీతో సంబంధించింది కాదు, 140 కోట్ల మందితో సంబంధించింది. మీరు మాట్లాడే విధానం ఎలా ఉండాలంటే దానికి అంతా అన్ని రకాలుగా. ఇప్పుడు ఏంటంటే మీకు ముందే చెప్తున్నాను, మీరు మనం 4 నెలలు ఖర్చు నష్టం వ్యయం, ఖర్చు నష్టం వ్యయం 4 నెలలకి మనం తట్టుకోలేము. ఈ దేశం తట్టుకోలేదు. ఒక సీనియర్ ఎకనమిస్ట్ లో చెప్తున్నాను, మనం తట్టుకోలేము. ఇప్పటికే ఇన్ఫ్లేషన్, ఈ వారం రోజులకి ఇన్ఫ్లేషన్కి ఇవాళ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళకు కూడా నేను
సార్ మనం తట్టుకోలేము కరెక్టే, మనం తట్టుకోలేము కరెక్టే, కానీ శత్రువుని ఇక్కడ కొట్టాల్సినటువంటి అవసరం ఉంది, తెలివే కొట్టాలి.
అలాగా అలాగా శత్రువుని అలా మీరు అర్థం చేసుకోండి.
సో ఆ వ్యూహాత్మకాలు ఏంటి?
ఇవి శత్రువుని కొట్టడాలు తిట్టడాలు ఏమి లేవండి. మనం అసలు వాళ్ళ లైన్ LOC LAC cross చేయకుండా అంత టెక్నాలజీ వార్ఫేర్. ఒక్క మనిషి ఫుట్ సోల్జర్ క్రాస్ అవ్వలేదు. మన రఫేల్ యుద్ధ విమానాలు వాటి వైపు వెళ్ళలేదు. మనం అంతా బ్రహ్మోస్ మిసైల్స్ మీద, వీటి మీద, డ్రోన్స్ మీద వాడాం అంతే తప్పితే మనం ఇప్పుడు ఎవరో, ఇప్పుడు అమెరికా వాడు ఎక్కడికి రాడండి, వాడు పైనుంచి కొట్టేస్తే వెళ్ళిపోతుంటాడు.
అవును.
చూడండి యెమెన్లో ఎంత దారుణంగా కొట్టేస్తున్నాడు. ఒక్క మనిషికి ఒక ఇంత ఇంత సూది కూడా గుచ్చుకోదు వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే అరేబియన్ సీలో ఎక్కడో మధ్యలో పెట్టుకుంటాడు షిప్, అక్కడి నుంచి వాళ్ళు వస్తారు, కొట్టేసి వెళ్ళిపోతున్నారు. ఎవరికెవరు కొట్టేస్తున్నాడో తెలియదు అసలు. మన ఏంటంటే economical strength is most important. ఏ శాస్త్రం పడిపోయినా ఎత్తచ్చు, కానీ అర్థశాస్త్రం పడిపోతే ఎత్తలేం. సో మనం ఎప్పుడూ అర్థశాస్త్రాన్ని గుర్తుపెట్టుకోవాలి. 140 కోట్ల మందికి ఫుడ్ వెళ్ళాలి, పాకిస్తాన్ కొట్టాలి. పాకిస్తాన్ కొట్టడం అంటే పాకిస్తాన్ మనం చెప్పి మన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పాకిస్తాన్ వరకు నాకు అనిపించింది ఏంటంటే మనకి ఏదైనా ఉందంటే వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, కాశ్మీర్ ఇష్యూని అడ్డం పెట్టుకుని టెర్రరిజాన్ని పెంపొందిస్తున్నారు, అక్కడ సామాన్య స్థితిగతి రానివ్వట్లేదు. అంతవరకే మనం అడ్రస్ చేయాలి.
అంతకు మించి మనకు అనవసరం. ఇప్పుడు పాకిస్తాన్ భూభాగం మనకి ఇస్తానంటే నేను ఎవడు తీసుకోడు, 140 కోట్ల మంది తీసుకోరు. మనకు కావాల్సిన భూభాగం ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని ఉంది చూసారా, అది భూమి దొంగిలించిన భూమి, అది ఇవ్వాలి.
అవును అవును
అది కొంతమంది చేతకాని వాళ్ళ మనం చేసుకున్నాం. మనం ఇప్పుడు ఎవరినో విమర్శించుకుంటే ప్రయోజనం లేదు. 70 ఏళ్ల క్రితం మనం చేసుకున్నది. ఈ రోజు బిఎల్ఏ బలూచిస్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు రాసిన ఓపెన్ లెటర్ ఏంటి, దేనికి రాశారు వాళ్ళు, ఎందుకు మనతో ఉండాలనుకుంటున్నారు?
అవును.
సో ఇవన్నీ మనం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ రకంగా అంటే దీన్ని ఏ రకంగా చెప్తే ఉంటుంది. ఎందుకంటే పొద్దుగూకులు చూస్తున్నాను ఆ సోషల్ మీడియాలో ప్రైమ్ మినిస్టర్ని తిట్టేసి అసలు ఇలా చేశారేంటి, ఇది ఏమైనా వన్ డే మ్యాచ్ ఏంటి, అక్కడ క్రికెట్ బ్యాట్ కింద ఎట్టి వచ్చేసాడు, ఇదేం కాదు కదా, అలాంటి సిచ్యువేషన్ కాదు ఇది.
బట్ స్ట్రాటజికల్తో పాటు పొలిటికల్ వ్యూహాలు కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే స్ట్రాటజికల్గా మాట్లాడుతున్నాం, ఎకనామికల్గా మాట్లాడుతున్నాం.
పొలిటికల్ వద్దండి. అసలు వీళ్ళు పొలిటికల్ ఊహాలు తీసుకొచ్చే 1947 లవ్ స్టోరీలో మీకు మీర్ మహమ్మద్ బలూచిస్తాన్ ప్రెసిడెంట్ రాజు ఇండియా మన ఢిల్లీ వచ్చి కాళ్ళు పట్టుకుని చేతులు పట్టుకుని ఏడిస్తే తీన్మూర్తి ఇంటికెళ్ళి జవహర్లాల్ నెహ్రూ ఇంటికెళ్ళి ఏడిచాడు, భౌగోళికంగా దూరం ఉన్నా మేము మీతోనే ఉంటాం.
బట్
వాళ్ళు ఈ 1947 నుంచి 2025 దాకా బలూచులు ఎవరిని అడిగినా వాళ్ళు ఒకటే చెప్పారు, మేము ఇండియన్, మా prime minister Indian prime minister అని ఎప్పుడు చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు అదే చెప్తారు, Indian prime minister is our prime minister. మనం అడ్రస్ చేయలేదు, మన దగ్గర కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఎస్.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆర్మీ డిఫెన్స్ అండ్ డిప్లొమసీ, ఆ డిఫెన్స్ అండ్ డిప్లొమసీలో ఎప్పుడు ఇంక పాలిటిక్స్ తీసుకురావద్దు. ఆర్థిక వ్యవస్థ దగ్గర డిఫెన్స్ అండ్ డిప్లొమసీ దగ్గర మీరు పాలిటిక్స్ తీసుకురావాల్సిన అవసరం లేదు. మోడీ గారికి ఏం పనే లేదండి, ఆయన పొద్దు నుంచి సాయంత్రం దాకా పడుకోకుండా చేయవలసి చేస్తున్నాడు, చెయ్యాలి. ఆ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి చేసి తీరాలి. ఆయన డిశ్చార్జ్ చేయాలి. ఆయన డిశ్చార్జ్ చేయకుండా పారిపోతానంటే కుదరదు. ఫామ్ హౌస్లో పడుకోవడం ఏంటి?
అవును
ముఖ్యమంత్రిగా మీరు ఫామ్ హౌస్లో పడుకుంటారు, అది చెల్లుతుంది, ఎందుకంటే అది రాజకీయ వ్యవస్థ కాబట్టి.
అవును అవును
కానీ ఇది చెల్లదు, ఇది చెల్లదు. ఇది ఆయన ఎన్ని మీటింగ్స్ చేస్తున్నాడు, మీటింగ్ అన్ని తప్పదు, ఇంకా ఆయన ప్రైమ్ మినిస్టర్ చేసి తీరాలి.
ఎగ్జాక్ట్లీ అవును.
ఆయన బాధ్యత అది. 140 కోట్ల మంది బాధ్యత ఆయన చేతుల్లో ఉంది. మనం ఎలా ఉండాలి, ఎలా రిప్రజెంట్ చేయాలి, మనం ఏ రకంగా రిప్రజెంట్ చేయాలి? ఎన్ని డ్రోన్స్ వచ్చినాయి, ఏ మొత్తం వాడి టర్కీ వాడు ఇచ్చింది 6,800 డ్రోన్లు, వాళ్ళు ఉపయోగించింది 3,400 డ్రోన్స్. ఒక్క డ్రోన్ హిట్ అవ్వలేదు మనకి.
అవును.
ఎంత ఎక్సర్సైజ్ అయి ఉంటుంది.
సో మనం ఏంటంటే ఒక రకమైన ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా బాధగా ఉంటుందండి. ఎందుకంటే చదువుకుని కూడా మనం అంతా ఏంటి, మనం ఈ పరిస్థితి ఏంటి? ఎందుకంటే నేను చూశాను, నాతో పాటు ప్రొఫెసర్గా ఐఐటి ఢిల్లీలో ప్రొఫెసర్ పనిచేసేవారు. వాళ్ళ అమ్మాయి, ఆయనకు ఒక్కతే కూతురు, వైఫ్. సరోజినీ నగర్ మార్కెట్కి వెళ్తే పెద్ద రేడియో బ్లాస్ట్ అయింది 1995 94లో. ఆ రేడియో బ్లాస్ట్ లో ఇద్దరు, పాప చనిపోయింది, భార్య చనిపోయింది. ఆయన 9 ఏళ్ళు తలుపు తీయలేదండి. ఆయన 9 ఏళ్ళు తలుపు తీయలేదు. దీనికి రాజకీయం మనం అడ్రస్ చేసేది ఏంటంటే 28 మందిని ఆడవాళ్ళని ఎదురుగుండా చూస్తుంటే వాళ్ళ సింధూరాన్ని చెరిపేశాడు కదా, గన్ను పెట్టి చెరిపేశాడు. నడి రోడ్లో ఊరేసేయాలని నేనే అన్నాను. నడి రోడ్లో మనం ఆసిఫ్ మునీర్ని ఊరేసేయాలి, వాడిని తీసుకురావాలి, జుట్టు పట్టుకు లాక్కు తీసుకొచ్చేయాలి. దానికి పద్ధతి. ఇప్పుడు ఏదో యుద్ధం చేసామని యుద్ధం ఆపేమని అని కాదు, మనం ఒక స్ట్రెంగ్త్ గా ఉండండి. ఎంత అంటే మనందరం ఒక తాటి మీద నిలబడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రైమ్
సార్, ఇన్ని రోజుల నుంచి అందరూ ఒకటే స్ట్రెంత్ మీద ఉన్నారు, అందరూ ఒకటే లైన్ లో ఉన్నారు. బట్ ఇక్కడ కొన్ని ఏమైనా గేమ్ ప్లానింగ్స్ ఉన్నాయా?
అది కాదండి. ఇప్పుడు నిన్న అలా కాదు, నిన్న మీరు అలా కాదు, నేను మీకు చెప్పాను.
కొన్ని యుద్ధం ఇంకా అయిపోలేదని పాకిస్తాన్ చెప్పడానికి గల కారణాలు?
నేను ఎప్పుడైతే చైనా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు మీరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, మీరు ప్రైమ్ మినిస్టర్ గా ఉంటారు, వాళ్ళు పైలట్లు అందరినీ, మీరు పైలట్లను చూశారు, ఆ పైలట్లు అందరూ చైనీస్ పైలట్లు. దాంతో మీకు నేరేషన్ అర్థమైపోయింది. ఏంటి ఇది చైనా వాళ్ళు, చైనా వాడు ఆబ్జెక్టివ్ ఏంటనుకున్నారు? వాడు ఆబ్జెక్టివ్ మన మీద యుద్ధం నెగ్గాలని కాదు, పాకిస్తాన్ ఓడించాలని కాదు. వాడి ఉద్దేశం ఏంటంటే 4 నెలలు, ఈ 4 నెలలు యుద్ధం సాగాలని. సో వాడి ఆబ్జెక్టివ్ మనం సహకరించవలసిన అవసరం మనకు లేదు. వాడి ఆబ్జెక్టివ్ మనం వాడి ఆబ్జెక్టివ్ ఏంటి? మన దగ్గర ఉన్న 800, వాడు కరోనా టైంలోనే ఇదే చేశాడు. వాడి గాల్వాన్లో కరోనా టైంలో 2,20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము. 2,20,000 ఏంటంటే ఐబాల్ టు ఐబాల్, ఒక్క బుల్లెట్ ఫైర్ చేయలేదు. ఒక్క బుల్లెట్ ఫైర్ చేయకుండా గాల్వాన్లో మన సైన్యాన్ని ఐబాల్ టు ఐబాల్ చూపించి ఒక్క బుల్లెట్ ఫైర్ చేయకుండా 2.5 లక్షల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాం. మనకి అడిషనల్ బర్డెన్ కరోనా టైంలో. కరోనా టైంలో వాడు ఏంటంటే చైనా ఆబ్జెక్టివ్ ఏంటంటే ఎకనామికల్ ఆబ్జెక్టివ్.
అవును.
వాళ్ళు ఎప్పుడు యుద్ధానికి ముందుకు రారు, వాళ్ళు మన యుద్ధం ఎకనామికల్. ఇంకొకసారి కనుక నేను చెప్తున్నానండి, next time if anything happens 100 120 BrahMos missile. నిన్నే ఇవాళ మీరు నిన్న Philippines foreign minister press conference చూసారా? వాడు బ్రహ్మోస్ మిసైల్ ఒక అట్టది పెద్దది ఒకటి పెట్టాడు వెనకాల పెట్టి ఏమన్నాడు తెలుసా? నెక్స్ట్ టైం మేము సమాధానం చెప్పం, ఈ బ్రహ్మోస్ మిసైల్ సమాధానం చెప్తున్నాడు. ఎవరు? Philippines foreign minister. వాళ్ళకి అంత నమ్మకం ఉందన్నప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఈ బ్రహ్మోస్ మిసైల్ మీద, మన ప్రైమ్ మినిస్టర్ మీద మనకెంత నమ్మకం ఉండాలి?
మనం ఎంత నమ్మకంతో మాట్లాడాలి. ఒక ఫిలిప్పీన్స్ వాడు మొన్నటిదాకా సౌత్ చైనా సీలో, చైనా సీలో వాళ్ళు ఏంటంటే రౌండ్ వేసేవారు ఫిలిప్పీన్స్ మొత్తం. వాళ్ళు వేయడం మానేశారు, 4 రోజులు అయింది వేయడం మానేశారు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ దగ్గర 6 బ్రహ్మోస్ మిసైల్స్ ఉన్నాయి. ఎక్కడ ఈ బ్రహ్మోస్ మిసైల్ కొట్టేస్తారని భయం చైనా వాడికి. ఎందుకంటే వాళ్ళు రుచి చూస్తారు.
అవును.
11 ఎయిర్ బేస్లు లేచిపోయాయి, 11 ఎయిర్ బేస్లు లేచిపోయాయి. ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క ప్రకారం వెళ్తుంది. మనం ఏంటంటే వెయిట్ చేయాలి.
సార్ ఇక్కడ మీరు అన్నట్టు ఒక స్ట్రాటజీ ప్రకారం చూసుకున్నా కానీ మనల్ని ఒక 6 నెలల నుంచి 4 నెలలు 6 నెలలు మనల్ని ఎంగేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దీని వెనకాల చైనా ఉందని కూడా అఫ్ కోర్స్ స్పష్టంగా అర్థమవుతుంది.
చైనా నేను చెప్పేది I don't care about Pakistan అండి. పాకిస్తాన్ అనేది 36 గంటల వ్యవహారం అది.
సో చైనా ఇంకో
చైనా పాకిస్తాన్ ఇది 36 గంటల వ్యవహారం. మీకు ఇవాళ ఆర్మీకి చేస్తామని చెప్తే రేపు సాయంత్రానికి మనకి ఇస్లామాబాద్ తీసుకొచ్చి ఇచ్చేస్తారు. మనం ఏం చేయలేం, మనకు అవసరం లేదు, అది అక్కర్లేదు. మనకు వలస, మనకు 30-40 లక్షల మంది, 3 కోట్ల మంది వలస వచ్చేస్తారు, మనం తట్టుకోలేం. ఇదే కదా ఇందిరాగాంధీ చేసిన పని.
అవును.
పక్క నుంచి వలస కోటి మంది వచ్చేస్తారు, రోజు భోజనం పెట్టలేక వచ్చాం మనం. యునైటెడ్ నేషన్ మనం యుఎన్లో మెంబరం, మనకు వలసని యాక్సెప్ట్ చేయవలసి వస్తుంది. అది మరి దీని పర్యవసనాలు చాలా ఉన్నాయి.
సార్ దీని పర్యవసనం ఇంకొకటి కూడా
లాహోర్ నుంచి వచ్చేస్తారు. ఇప్పుడు మీరు లాహోర్ నుంచి పెట్టుకోండి, లాహోర్ నుంచి వచ్చేస్తారు. కనీసం వాళ్ళు 23 కోట్ల మంది జనాభా, 23 కోట్ల మంది రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళు ఎంతమంది, ఎన్నో కోట్ల మంది. వాళ్ళు 50 లక్షల నుంచి కోటి మంది వస్తే రాజస్థాన్ గవర్నమెంట్ 2 చేతులు పైకెత్తేస్తుంది, గుజరాత్ గవర్నమెంట్ 2 చేతులు పైకెత్తేస్తుంది, పంజాబ్ గవర్నమెంట్ మొత్తానికి చేతులు ఎత్తేస్తుంది, అడ్డంగా పడుకుని పోతుంది కింద. ఎందుకు తెలంగాణ గవర్నమెంట్ ఒక 40 లక్షల మంది 50 లక్షలు పక్కన కర్ణాటక వాళ్ళు వచ్చింటే తెలంగాణ సీఎం చోట చేయగలరా? ఆంధ్ర సీఎం చేయగలరా? 50-60 లక్షల మంది వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ చేయలేదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎన్నో ఉంటాయండి. ఒక ప్రైమ్ మినిస్టర్కి తెలుస్తుంది ఏం చేయాలో. 3000 కిలోమీటర్ల నుంచి చూడాలా, 30,000 కిలోమీటర్ల నుంచి ఆ సమస్యను చూడాలన్నది ప్రైమ్ మినిస్టర్ చూస్తాడు. ఎందుకంటే ఆయన వెనకాల ఎప్పుడు 140 కోట్ల మంది ఉంటారు. ఆయన వెనకాల బీఆర్ఎస్ ఉందా, టీఆర్ఎస్ ఉందా, లేకపోతే బీజేపీ ఉందా, కాంగ్రెస్ ఉందా, టీడీపీ ఉందా, ఇవేం ఉండవు. ఆ పొజిషన్లో వేరేగా ఉంటుంది. అర్థం చేసుకు మనం చదువుకున్న వాళ్ళం కూడా ఏంటంటే మీ మీడియాలో కూడా ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే ప్రైమ్ మినిస్టర్ ఆయన ఇలా చెప్పు, అరే ఆయన గురించి మనం అస్సలు ఇది మొత్తం అవనివ్వండి, ఇది స్టోరీ, there is ఇంకా కహానీ బాకీ హాయ్, స్టోరీ ఉంది దీనికి, చాలా పెద్ద స్టోరీ ఇది.
సార్ ఒక స్ట్రాటజికల్ ఒక
It is not a small story. 3 countries are hitting us badly.
వాడి కోసం మనం ఎంత కష్టపడ్డాం తెలుసా? కనీసం 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం టర్కీ కోసం. వాళ్ళు ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు మన సైన్యం వెళ్ళి వాళ్ళకి ఎంతో హెల్ప్ చేసింది.
అవును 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 అవును,
వాడు ఇవాళ 6,800 డ్రోన్లు ఫ్రీగా పంపించాడు. ఎవరిని కొట్టడానికి? మన్ను కొట్టడానికి.
మనల్ని కొట్టనికి.
అది వాడి సంస్కారం.
Sir, JF-17, PL-15, HQ-9 ఈ రక్షణ వ్యవస్థ పాకిస్తాన్లో ఉన్నాయి. సో ఒక కామెంట్ ఏంటంటే, ఇందాక మీరు ఒక మాట అన్నారు, మనల్ని ఎంగేజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, మనల్ని ఆర్థికంగా కృంగదీయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మనం కూల్ చేసిన అన్ని చైనా నుంచి వచ్చినటువంటి క్షిపణులే, చైనా నుంచి డ్రైవ్ చేసినటువంటి పైలట్సే. సో ఇప్పుడు చైనా క్షిపణులు కూలిపోయినాయి అంటే ప్రపంచవ్యాప్తంగా చైనా నవ్వుల పాలైద్ది. సో చైనా వాడు ఖచ్చితంగా మళ్ళీ ఇది రివెంజ్కే వెళ్తాడు, పాకిస్తాన్ ఇంకా ముందుకే దోస్తాడు. సో ఇప్పుడు క్లైమాక్స్ ఉందా? ఇందాక మీరు అన్నట్టు పిక్చర్ అవి బాకీ హై అంటే చైనా వాడు రెచ్చగొడితే పాకిస్తాన్ మన పైన దాడులు దిగుతుందా? సో దీని క్లైమాక్స్ ఎక్కడ ఉంటుంది?
లేదండి, మీరు ఒకటి ఆర్థిక వ్యవస్థ ప్రకారం చూడాలి. ఎందుకంటే చైనా వాడికి ఇష్యూ ఏంటంటే వాడికి లాస్ట్ 2 months వాడికి పైలప్ అయిపోయింది, స్టాక్స్ పైలప్ అయిపోయినాయి. ఆ ఎక్కడైతే ఈ టారిఫ్స్ వార్ అయిందో వాడికి ఇప్పుడు 30% దగ్గర టారిఫ్ దగ్గర సెటిల్ అయ్యాడు. అంటే ఒక లివరేజ్ వాడు ఒక అంటే మైనస్ లివరేజ్ దగ్గర ఇదయ్యాడు. వాడికి $600 బిలియన్ బిజినెస్, అందులో వాడికి $100-150 మిస్ అవుతుంది. సో $100-150 వాడు ఏదో రకంగా మనం ఈ సౌత్ ఏషియన్ కంట్రీస్ మించే తీసుకోవాలి. అంటే అది మెయిన్ గా ఇండియాతోనే చేయాలి వాడు. సో వాడు ఏంటంటే వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఇండియా మనం $4 ట్రిలియన్ ఎకానమీని మనం we are expecting to grow at a speed in $8 trillion economy. అది కనుక అయితే వాడికి ఏంటంటే once India reaches above the 50% of the Chinese economy ఇంకా కష్టం, ఇండియా మా చైనాని దాటిపోతాం మనం ఇండియాని ఆపడం ఇంకా మన వల్ల కాదు. Plus high cost manufacturing industries అన్నీ కూడా ప్రెసిడెంట్ ట్రంప్ దగ్గర ఉన్నవన్నీ కూడా వాళ్ళు they are preferring towards the destination of India, అది పర్టికులర్లీ హైదరాబాద్. మనకి ఆ తెలంగాణ హైదరాబాద్ అటు సైడ్ ఎక్కువ వస్తాయి.
ఎస్
సో అది ఉంది. సో దాని మూలాన ఏమైందంటే వీళ్ళకి చైనా వాడికి వీళ్ళని ఏదో రకంగా ఎంగేజ్ చేసి ఎకనామికల్ గా ఇక్కడ అశాంతి ఉంది, ఇక్కడ పీస్ లేదు, it is India is not a safe destination అనే ఒక ముద్ర మన మీద వేసేస్తే వాడు సస్టైన్ అవ్వడు. ఇండస్ట్రియల్ సస్టైనింగ్ అంటారు దీన్ని. ఇండస్ట్రియల్ సస్టైనింగ్ అంటే పోస్ట్ పోన్ చేస్తారు. ఓకే ఇప్పుడు మనం షిఫ్ట్ అవ్వద్దు, ఆ 30% అయినా ఓకే అడ్జస్ట్ అవుదాం, ఆ అడ్జస్ట్మెంట్ వస్తుంది, ఎకనామికల్ అడ్జస్ట్మెంట్ అనేది కుదురుతుంది.
ఎస్
అది కుదరనివ్వకుండా చేద్దాం అంటే ఇప్పుడు ఇండియా ఏం చేయాలి? ఇప్పుడు నన్ను అడిగితే మాత్రం చాలా బ్లంట్ గా చెప్తున్నాను, ఆర్థికవేత్తగా నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మనం అసలు వారికి వెళ్ళకూడదు.
ఆడి దగ్గర మన హిందూస్ వాటర్ ట్రీటీ ఉంది. వాడి కాళ్ళు నీళ్లు మొత్తం వాడిని ఎలాగో తెలుసా బ్లీడ్ చేయించవచ్చు. ఒక్క బుల్లెట్ ఫైర్ చేయకుండా నెగ్గాలి, అది మనం చేసే పని. బుల్లెట్ ఫైర్ చేయకూడదు. ఒక్క మనిషి మన ఒక ఆర్మీ జవాన్ మనం ఒక్కడు మనం చనిపోకూడదు. వాళ్ళు లేకుండా చేయొచ్చు. ఎందుకంటే మనం చేయవలసింది ఒకటే, పాకిస్తాన్ హై కమిషన్ ఢిల్లీలో తీసేయడం, బలూచిస్తాన్ హై కమిషన్ స్టార్ట్ చేసేయడం, బలూచిస్తాన్ని మనం దేశంగా రికగ్నైజ్ చేసేయడం. క్వాలిటేటివ్ టెక్నిక్స్ తో వాడు చచ్చిపోతాడు, అవతలాడు చచ్చిపోతాడు, మనకు అవసరం లేదు. మనకి మీకు ఇంకో విషయం చెప్తాను, పిఓకే అనేది మన దగ్గరికి వచ్చి ఆటోమేటిక్ గా జాయిన్ అవుతుంది. మనం ఏమి చేయకపోయినా కూడా జాయిన్ అవుతుంది. రిటర్న్ ఆన్ the wall, ఇది రిటర్న్ ఆన్ the wall.
Yes
మనం రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ప్రజలు, ఈ 140 కోట్ల మంది ప్రజల యొక్క కొనుగోలు శక్తిని ఖర్చు పెట్టకూడదు.
బంద్ చేసి వెళ్ళిపోయాం 10 నిమిషాలు.
అది ప్రైమ్ మినిస్టర్ యొక్క బాధ్యత. కొనుగోలు శక్తి ఆఫ్ 140 కోట్ల మంది రేపొద్దున మన మీద టారిఫ్ వేస్తారు, మన మీద సెస్ వేస్తారు, ఎడిషనల్ సెస్ వేస్తారు, ఇదేస్తారు అదేస్తారు. కొనుగోలు శక్తి మీద ఇబ్బంది పడిపోతుంది.
సార్ ఇంకొక కామెంట్
ఇప్పటికే మీరు అందరూ బస్సులు ఫ్రీ బస్సులు ఇచ్చారు కదా, ఫ్రీ బస్సులు ఇచ్చారు, లేకపోతే ఇంకోటి ఇచ్చారు. మన మీరు లెక్కండి, మరి టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళందరూ 10,000కు పంచి పెడతామంటారు, ఆడు పంచి పెడతానంటారు. ఎక్కడి నుంచి పంచి పెడతారు? యుద్ధం చేయాలంటే ఎంత అనుకున్నారు? 85,000 కోట్లు పర్ డే. ఓ రోజు యుద్ధానికి 85,000 కోట్లు, 14,50,000 మంది సైన్యం నడపాలి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ దాకా మనమే చూడాలి. 14.5 లక్షల మంది. It's not a joke. నేనేదో పార్టీ, నేను ఏ పార్టీకి కాదు. నేను చెప్పేది ఏంటంటే మీకు ఒక దేశ ఆర్థికవేత్తలో మీకు చెప్పేది ఏంటంటే, గాడ్ సేక్ ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, ప్రైమ్ మినిస్టర్ని క్రిటిసైజ్ చేయడం అనేది చాలా తప్పు. నేను యుద్ధం అయిపోయిన తర్వాత మీ ఇష్టం, ఆయన ఏ రకంగా ఏమనుకుంటారని అని యుద్ధం అయ్యాక మనం వెయిట్ చేయాలి. ఆ యుద్ధం అదేంటో, ఆ నిర్ణయం ఏంటో అది మొత్తం కంక్లూడ్ అవ్వాలి.
సార్ ఇంకొకటి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇప్పుడే ఒక బ్రేకింగ్ వస్తుంది, ట్రంప్ చేసినటువంటి కామెంట్, రెండు దేశాలతోటి వాణిజ్యం ఇంకా మేము బలోపేతం చేస్తాం, పాకిస్తాన్ భారత్ అణుయుద్ధాన్ని మేము ఆపినాం, సో రెండు దేశాల మధ్య ఒత్తిడి తీసుకొచ్చి నేనే ఆపానని చెప్పేసి ట్రంప్ కొంత క్లెయిమ్ చేసుకుంటున్నారు ఈ అంశాన్ని. సో అణుయుద్ధం దాకపోయిందా?
సార్ ఒకటి చెప్పండి,
ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ ఎంత అవసరం ఇందులో?
నేను చెప్తున్నానండి, 4 ఏళ్ళు నేను అమెరికాలో చదివాను, హార్వర్డ్లో చదువుకున్నాను, స్టాన్ఫోర్డ్లో చదువుకున్నాను. నేను హార్వర్డ్లో చదివాను, స్టాన్ఫోర్డ్లో చదివాను, రెండింటికి అలుమినాయి. మీకు ఒకటే చెప్తున్నా, అమెరికా మన ఎనిమి, అమెరికా ఎవరికి ఫ్రెండ్ కాదు. మీరు 30 ఏళ్ళు, 25 నుంచి 25 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత కూడా మన అమెరికా వాడి భయం ఏంటంటే మనం క్రాస్ అయిపోతామని. ఆ దిక్కుమాలిన బ్రిటిష్ వాడికి తెలుసు అది, ఆ విన్స్టన్ చర్చిల్కి తెలుసు. అందుకే 2 ముళ్ళులు పెట్టాడు, పంజాబ్ని విడదీశాడు, అటు బెంగాల్ని విడదీశాడు. వాడు కావాలని వాళ్ళు 2 ముళ్ళులు పెట్టారు. మీకోసం ఒకసారి ఆలోచించండి, 112 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, 29,000 మంది సైన్యం చనిపోయింది, 54,000 మంది అంగవైకల్యం పొందారు, 3.5 లక్షల మంది ప్రజలు చనిపోయారు కాశ్మీర్ కోసం. ఇవేమి జరగకుండా ఉంటే అసలు మన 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 యొక్క ఇదిని ఊహించండి.
ఇవేమి జరగకపోతే మనం ఊహకు అందదు కదా. మనం ఎంత డెవలప్కి వెళ్ళిపోయేవాళ్ళం. వాళ్ళకి తెలుసు, బ్రిటిష్ వాడికి తెలుసు, మన చేత బూట్లు పాలిష్ చేయిస్తాడు ఇండియన్స్, వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. మీకు కూడా చెప్తున్నానండి, మనం we are very perfect in maths and mathematics and science.
Yes yes yes
Science mathematics లో మనల్ని బీట్అవుట్ చేసేవాడు ఎవడు లేడు. మన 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 తల్లిదండ్రులు మనకి ఇచ్చిన జ్ఞానం, పరిజ్ఞానం, విజ్ఞానం మన తల్లిదండ్రుల నుంచి గ్రహిస్తాం మనం. మనకి అంత అంత తెలివితేటలు వచ్చింది because నేను 135 కంట్రీలు తిరిగాను. ఇండియా మించింది ఏది లేదు. మనం హడావిడి పడిపోయి.
రైట్, ఒక్క నిమిషం.